సిర్పూరు నియోజకవర్గంలో మరి కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి కేటీఆర్ గారి సారథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా మరి ఎన్నికలకు, స్థానిక ఎన్నికలకు సన్నద్ధమవుతుందో, రాత్రింబవళ్ళు మరి కోలాహలంగా ఈ ప్రాణహిత నిలయం అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఇట్లా ఉంటున్నది ఇక్కడ. సో రాత్రింబవళ్ళు జనాలు వస్తూనే ఉన్నారు. నిన్న రాత్రి అయితే చాలా గర్వంగా ఉన్నది. షాద్ నగర్ నుంచి 400 కిలోమీటర్లు ప్రయాణం చేసి కొంతమంది యువకులు వచ్చి ఈ ప్రాణహిత నిలయం దగ్గర మరి కండువా వేసుకొని పోయిందంటే బీఆర్ఎస్ పార్టీ ఉత్సాహం ఉరకలు వేస్తూ ఉన్నది. ఇలా ఇవన్నీ తట్టుకోలేకనే ఇలా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసి నేను ఆ బస్సు ఛార్జీలు తగ్గించండి అని అంటే కూడా గృహ నిర్బంధం చేసి వందల మంది పోలీసు వాళ్ళు పెట్టిండ్రు. ఎంతమంది పోలీసు వాళ్ళని పెడతారు? ఇలా ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఇందిరమ్మ ఇల్లు మా సారసాలలో నలుగురికి వచ్చినాయి. వస్తే 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుంచి అదే ప్లేస్లో బతుకుతున్న వాళ్ళని ఇవాళ ఫారెస్ట్ పోయి ఆపుతున్నారు. ఒకవైపు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమో ఇందిరమ్మ ఇల్లు అంటాడు, ఇంకోవైపు కొండా సురేఖ ఏమో అటవీ భూములు అంటది. మరి ఎక్కడ పోవాలి జనాలు? ఒక గవర్నమెంట్లో ఒక డిపార్ట్మెంట్ చేసింది, ఇంకో డిపార్ట్మెంట్ వద్దంటున్నది. సో ఈ పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది. సో ఈ పాలన అంటే ప్రజలు విసిగెత్తిపోయినరు. ఎప్పుడెప్పుడా మరి కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని మరి కష్టపడతా ఉన్నారు. సో అదేవిధంగా సిర్పూర్లో మరి ఇవాళ ఎంతమంది వెన్నుపోటు పొడిచినా, ఎంతమంది ద్రోహం చేసినా పార్టీని పట్టుకొని ఇవాళ సిర్పూర్ ప్రాంతాన్ని విముక్తి చేయాలి. సిర్పూర్ ప్రాంతంలో మళ్ళీ గులాబీ జెండా ఎగరాలి. నిజంగా తెలంగాణ బిడ్డలు ఇవాళ మరి సిర్పూర్ ప్రాంతంలో కొట్లాడకు రెడీగా ఉన్నారు. స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా కూడా, బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా కూడా ఈ అసమర్థ ఎమ్మెల్యేతో ఏమి కాదు, ఈ వెన్నుపోటులకు ఒక గుణపాఠం నేర్పియాలి అని చెప్పి ఇవాళ సిర్పూర్ ప్రాంత ప్రజలందరూ కూడా ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. ఇలా వచ్చిన కోలాహలంగా పొద్దున్న నుంచి, పొద్దున 6 గంటల నుంచి 7 గంటల నుంచే పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు వస్తూ ఉన్నారు. నిజంగా ఇదే ఉత్సాహంతో పనిచేస్తే తప్పకుండా సిర్పూర్ వద్ద కూడా గులాబీ అవుతాయని చెప్తూ, మరి ఇంత ఉత్సాహంగా ఏ మాత్రం స్వార్థం లేకుండా మరి తెలంగాణలో సిర్పూరు ప్రాంతాన్ని గొప్పగా నిలబెట్టాలని పోరాటం చేస్తున్న అందరూ మరి స్థానిక ఎన్నికల్లో తప్పకుండా మనమే గెలుస్తాం. రకరకాల ప్రచారాలు కొంతమంది దొంగలు చేస్తున్నారు, అవి ఎవరు నమ్మకండి. బరాబర్ అడవి ప్రాంతాల్లో కానీ, లేకపోతే మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడ కూడా ప్రజలందరూ కూడా మరి గులాబీ కండువా వేసుకొని కేటీఆర్ గారి నాయకత్వంలో తప్పకుండా స్థానిక సంస్థల్లో గెలుపు మేమే చూపిస్తామని చెప్పేసి పోరాడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఎలాంటి దుష్ప్రచారాలను నమ్మకండి, ఎలాంటి మరి ఈ పుకార్లను నమ్మకండి. బరాబర్ బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి నాయకత్వంలో బరాబర్ స్థానిక సంస్థల్లో విజయ దుందుభి మోగించబోతున్నది. మీ అందరికీ కూడా మరొకసారి జై తెలంగాణ.